బీజేపీలోకి రాజాసింగ్ భవిష్యత్తు లేకనే తిరిగి గూటికి చేరుతున్నారా? గతంలో కిషన్ రెడ్డిపై ఘాటు విమర్శలు, తాజాగా చేరుతానని పరోక్ష సంకేతాలు. అదే జరిగితే ఆయనను ఆహ్వానిస్తారా, నేతలు కలుపుకొని ముందుకెళ్తారా అనే అంశం. తెలంగాణ రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తిరిగి భారతీయ జనతా పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ సాగుతున్నది. కొంతకాలం క్రితం పార్టీకి రాజీనామా చేసిన ఆయన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కానీ మళ్ళీ కాషాయ గూటికి చేరపోతున్నట్టుగా పరోక్ష సంకేతాలు ఇస్తుండడం అటు పార్టీలో ఇటు పొలిటికల్ సర్కిళ్లలో చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి రాజాసింగ్కు సంబంధించి చరిత్రను ఒకసారి నెమరేద్దాం. నేను ఎందుకంటున్నానంటే రాజాసింగ్కు సంబంధించి ఈ పెద్ద మనిషి తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఈయన ప్రస్థానం మొదలైంది. అప్పటి నుండి పూర్తి స్థాయిలో ఏ పార్టీలో మారండి, ఏ పార్టీలో జాయిన్ అయ్యండి, ఏదేమైనప్పటికీ కూడా గోషామహల్ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కువగా కూడా హిందుత్వానికి దగ్గరగా ఉండే ప్రజలు ఎక్కువగా ఉంటారు. అందులో ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వాళ్ళు కానీ, అత్యధికంగా మార్వాడి సంఖ్య కానీ, లేదా ఇతరత్ర ఇతరత్ర సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సో గోషామహల్ నియోజకవర్గంలో హిందుత్వానికి పెట్టింది పేరు. సో ఆ నియోజకవర్గానికి సంబంధించి ప్రాతినిధ్యం వహించేటాయనే రాజాసింగ్. ఆ రాజాసింగ్ అంటే మీ అందరికీ పెద్దగా తెలుసు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు పెద్దగా, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే. రాజాసింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో హిందుత్వానికి సంబంధించి ఎక్కడ ఏ విషయం వెలుగులోకి వచ్చినా ఏది జరిగినా కూడా మొదటగా స్పందించేది ఈ పెద్ద మనిషి. దాంతోపాటు గోవులకు సంబంధించి సంరక్షణ కానీ, లేదా ఆర్ఎస్ఎస్ కానీ, హిందూ కార్యకలాపాలకు సంబంధించి హిందూ పరిషత్ కానీ, ఇతరత్ర ఇతరత్ర ఏ సంఘాలకు ఏమైనా ఎవరికి ఏమైనా తెర మీదకి వచ్చేది ఈ పెద్ద మనిషి. మళ్ళీ రాజాసింగ్కు సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీలో చేరలేకపోయిండు, అటు కాంగ్రెస్ పార్టీలో చేరలేకపోయిండు, ఇటు తెలంగాణ తెలుగుదేశంలో జాయిన్ అవుతాడు పూర్తి స్థాయిలో కూడా పార్టీ పగ్గాలు స్వీకరించబోతున్నారు అనే వార్త వచ్చింది. దాని తర్వాత జనసేనలో చేరబోతున్నారు అనే వార్త వచ్చింది. కానీ ఇవన్నీ కూడా ఎక్కడ తన రాజకీయ భవిష్యత్తుకు కనిపిస్తలేవు. అవి మొత్తం కూడా ఒక శూన్యంలా కనిపించడంతో తిరిగి తెలుగుదేశం ఏది భారతీయ జనతా పార్టీలోకి వెళ్తేనే తనకంటూ ఒక బ్రాండ్ కానీ తనకంటూ ఒక మైలేజ్ వచ్చే ఛాన్స్ ఉందనే ఆలోచనలో రాజాసింగ్ పడ్డాడు. రాజాసింగ్ పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఈ రాజాసింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులైనా కానీ భవిష్యత్తులో కానీ ఈయన బీజేపీలో ఉండనే బీజేపీలో ఉండడమే బెటర్. ఎందుకంటే ఆయన కమ్యూనికేషన్ కానీ, ఆయన పూర్తి స్థాయిలో కూడా కార్యవర్గం కానీ, ఆయనకు సంబంధించిన వర్గం కానీ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తులే. సో ఆయన ఈయన వెళ్తా అన్నా ఆయనతో నచ్చేటోళ్ళు లేరు. ఫస్ట్ గోషామహల్ నియోజకవర్గం నుండి వేరే పార్టీకి వెళ్తా అంటే ఆయనతో పాటు నడిచే కార్యకర్తలు లేరు.
కేవలం హిందుత్వ ఎజెండా, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా కాషాయ జెండా మాత్రమే పనికొచ్చే అంశం కనబడుతుంది తప్ప వేరేదైతే ఎక్కడ కూడా కనబడని పరిస్థితి కనబడుతుంది. సో దానికి ఏం చేస్తున్నాడు అంటే రాజాసింగ్కి ఇంకా ఏ ఆప్షన్ లేకపోవడంతో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీలోకి వెళ్దామని చూస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక అడ్డంకి కూడా వచ్చింది. ఎందుకంటే తన రాజీనామా అప్పుడు తెలంగాణ భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధ్యక్ష పదవి విషయంలో, తెలంగాణ అధ్యక్ష పదవి విషయంలో రామచంద్రరావుకు ఇవ్వడంలో పూర్తి స్థాయిలో కూడా ఇక పార్టీని మీరు అందపాతాళంలోకి తొక్కేసిళ్ళు, ఇక తిరిగి తెలంగాణలో అధికారంలోకి రాదు, దాదాపుగా వంద సంవత్సరాలైనా నూట యాభై సంవత్సరాలైనా కూడా తెలంగాణలో అధికారంలోకి రాదు అంటూ చాలా స్పష్టంగా చెప్పిండు రాజాసింగ్. సో అలాంటి వ్యక్తి మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే అధికారంలో రాని పార్టీలోకి ఎందుకు జాయిన్ అవుతున్నట్టు? ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉందండి. ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం కదా. అయితే దీంట్లో భాగంగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. రాజాసింగ్ విషయంలో మరి పార్టీలో జాయిన్ చేసుకునే అవకాశం ఉంటుందా? పార్టీలోకి తిరిగి స్వాగతం పలుకుతారా? ఎందుకంటే కిషన్ రెడ్డి విషయంలో వారు చేసిన ఘాటైన విమర్శలు తారాస్థాయికి చేరినాయి. అది ఊహించని తారాస్థాయికి చేరిన పరిస్థితి కనబడుతుంది. సో అలాంటప్పుడు మళ్ళీ తిరిగి బీజేపీలోకి రావడం, బీజేపీ నేతలు ఆహ్వానించడం అనేది ఎలా ఉంటుందో మనం వేచి చూడాలి. ఈ మధ్యకాలంలో బీజేపీలోకి జాయిన్ అయ్యేదంటే మీరు చూసినప్పటికీ మొన్న సినీ సెలబ్రిటీకి సంబంధించిన ఒక హీరోయిన్ జాయిన్ అయింది. అంతకుముందు పెద్దగా ఎవరు జాయిన్ అయిన పరిస్థితి కూడా కనబడతలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి కంట్లో నలుసైనప్పటికీ కూడా రాజాసింగ్ అవసరం ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళక తప్పదు, వాళ్ళు కూడా విధిలేని పరిస్థితులలో తీసుకోక తప్పదు అనే అంశం కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా?